సెల్లు లేదు, నాకు సెల్లు లేదు.
నేనేమంటున్నా, నువ్వు విషయం దాచిపెడుతున్నావు. నువ్వు చీఫ్ ఇంజనీర్ పొజిషన్లో ఉండి ఈరోజు
డిప్యూటీ సీఎం.
నిమ్స్ పక్కన పంజాగుట్ట బ్రిడ్జి కింద నిమ్స్ పక్కన ఫుట్పాత్ మీద నేను చాలా రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను. నువ్వు ఇక్కడే కూర్చుంటున్నావు, కానీ ఈ రెండు చెప్పుల దుకాణం మధ్యలోనే కూర్చుంటున్నావు. ఆంధ్రా నుంచి వచ్చినావు, నువ్వు మామూలు వ్యక్తివైతే కాదు,
ఈ పని కూర్చున్నాను.
ఇంజనీరింగ్ వ్యక్తివి. Chief engineering, deputy chief engineering, deputy chief engineering వ్యక్తివి.
Deputy chief engineer
ఏ డిపార్ట్మెంట్లో?
పంచాయతీ రాజ్.
పంచాయతీరాజ్లో డిప్యూటీ చీఫ్ ఇంజనీరింగ్ వ్యక్తివి నువ్వు, మామూలు వ్యక్తివి కాదు నువ్వు.
అవునండి.
మరి నీకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది?
గవర్నమెంట్ కొందరు ఉద్యోగస్తులు
కాదు, కరెక్ట్ చెప్పు నాకు.
అదే చెప్తాను కదా.
లంచం లంచం తీసుకొని పట్టుబడి నిన్ను సస్పెండ్ చేసిందా? నా నాకు నాకు ఉన్న విషయం చెప్పు నాకు, దా దాపరికం అవసరం లేదు.
అవన్నీ అవును, అవును, అవన్నీ ఏదో కొన్ని కొందరు ఉద్యోగ
అదే కొన్ని అనేది అవసరం లేదు, నాకు క్లియర్గా చెప్పు.
ఏమంటే
సరే, లంచాలు తీసుకో దొరికిపోయినావు అనుకో, పక్కన పెట్టేస్తారు కొన్ని రోజులు, అంతే కదా. ఏదో అవినీతికి పోతే పాల్పడి బిల్లులు అది చేయడం వల్ల కూడా మా మామ కూడా డిప్యూటీ చీఫ్ ఇంజనీరే రిటైర్ అయిపోయారు, చనిపోయారు కూడా.
ఆ,
వదిలిపెట్టండి, రోడ్డు పాటలు అన్నీ నాకు తెలుసు. అయితే ఏ ఏ కోణంలో నువ్వు ఈ స్థాయికి రోడ్డు మీదకి ఫుట్పాత్ మీదకి వచ్చినావు?
ఏవో ఉంటాయండి కోర్టు కేసులు. కొందరు ఏదో దేవుడి వల్ల మంచిగానే ఉన్నారు.
నువ్వు అంత స్థాయిలో ఉండి ఒక ఇల్లు కట్టుకోలేవు. ఒక కూలీ ఎలా ఒక ఇల్లు కట్టుకుంటున్నాడు, ఒక హోటల్ పెట్టుకున్నాడు, ఒక ఇల్లు కట్టుకుంటున్నాడు, మంచి మంచి అపార్ట్మెంట్ కట్టుకుంటున్నాడు, ఒక మెడికల్ షాప్ వాడు ఎవ్వడు ఎవ్వడు కూడా చూ బస్సులలో ఇల్లు కట్టుకుంటున్నాడు, ఊర్లలో ఇల్లు కట్టుకుంటున్నాడు. ఒక వార్డు మెంబరు, ఒక సెక్రటరీ, గ్రామ స్థాయి సెక్రటరీ అసలు లక్షల రూపాయలు సంపాదించుకున్నాడు. ఉపాధి హామీ పని పనిచేసేవాడు కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్నాడు. ఈరోజు నువ్వు ఒక డిప్యూటీ చీఫ్ ఇంజనీర్ వ్యక్తివి, ఈరోజు ఫుట్పాత్ మీద ఉండవలసిన అవసరం ఏమొచ్చింది?
నేను నేను ఆ పద్ధతిలో సంపాదించుకోలేదు.
ఓకే,
ఏమి ఉద్యోగరీత్యా నేను డిప్యూటీ చీఫ్ ఉద్యోగం చేస్తా ఉంటే నా ఉద్యోగం మీద కొంచెం పెద్దది కావాలనేసి ఇంకా పెద్ద పోస్ట్
పెద్దది ఎట్లా వస్తుంది నీకు? ఎగ్జామ్ రాయింది
సర్వీస్ మీద సీనియర్ మీద
సీనియారిటీ మీద నీకన్నా కింది స్థాయి వాళ్ళకి ఇచ్చారు, నాకు కూడా ఇవ్వండి అని నువ్వు రాశావు
ఇంకా పెద్ద పోస్ట్ ఇవ్వండి అని రాశాను.
రాశావు రాయడం వల్ల వాళ్ళు కంట్లో పెట్టుకొని నేను పక్కకు పెట్టేశారు.
ఏదో అది
దా దానికి ఎగ్జామ్ ఉంటుంది కదా. నువ్వు నీకు ప్రమోషన్ కావాలంటే ప్రతి దానికి ఎగ్జామ్ ఉంటుంది. ఒక కానిస్టేబుల్, ఒక ఒక హెడ్ కానిస్టేబుల్ ఎస్ఐ కావాలంటే కూడా మళ్ళీ వాడికి ట్రైనింగ్ ఉంటుంది, మళ్ళీ వానికి ఎగ్జామ్ ఉంటుంది. అట్లాంటిది నువ్వు రాతపూర్వకంగా ఇవ్వడం వల్ల నీకు పై స్థాయి ఉద్యోగం ఏ విధంగా ఇస్తారు? పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్ రాయకుండా నీకు ఏ విధంగా చీఫ్ ఇంజనీరింగ్ ఇస్తారు?
ఏ
ఏం చదువుకున్నారు మీరు?
టెన్త్, ఇంటర్, ఎంపీసీ, డిగ్రీ చేరి పెట్టినా మళ్ళీ పాలిటెక్నిక్ డిప్లొమా సివిల్ ఇంజనీరింగ్ అని సివిల్ ఇంజనీరింగ్లో డిప్లొమా అయిపోయింది.
ఓకే ఓకే.
ఉద్యోగం చేస్తున్నా, ఉద్యోగం చేయబట్టి నలభై మూడు సంవత్సరాలు
ఏ ఏ స్థాయిలో వచ్చారు ఉద్యోగంలోకి? పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లోకి మొట్టమొదటిగా ఏ స్థాయిలోకి వచ్చారు?
ముందు వర్కింగ్ ఇన్స్పెక్టర్గా చేసిన,
వర్క్ ఇన్స్పెక్టర్గా వచ్చారు,
తర్వాత డ్రాఫ్ట్మెన్గా చేసిన,
డ్రాఫ్ట్ మెన్ గా చేశారు,
దాని తర్వాత అసిస్టెంట్ ఇంజనీర్గా
అడిషనల్ ఇంజనీరింగ్ గా చేశారు.
లేదా మండల ఇంజనీరింగ్ ఆఫీసర్గా చేసిన. కానీ డబ్బులు వల్ల నేను తప్ప పట్టి పట్టి అటువంటి సంబంధం ఏం లేదు.
ఎంతమంది కొడుకులు నీకు?
సొంత కొడుకులు లేరు, బంధువులు వాళ్ళు వీళ్ళంతా ఉన్నారు, అంతా ఉన్నారు, పిల్లలు బాగా అంతా ఉన్నారు.
భార్య ఎక్కడ, ఏ ఊరు ఆంధ్రాలో?
తిరుపతి నుంచి వచ్చిన, తిరుపతి తిరుపతి తెలుసు కదా, తిరుపతిలో చెన్నారెడ్డి కాలనీ చేస్తా.
తెలుసు, చెన్నారెడ్డి కాలనీ.
ఆడ ఆడ ఉండి ఆడ మాది ఎగ్జిట్ ఉంది పంచాయతీ ఆఫీసులో ఆడ ఉండి ఆడ నుంచి కేవీబీ పురం అనేసి దూరం ఉంది కొంచెం.
కేజీ
కేవీబీ పురం అని, కేవీబీ పురం మండలం,
కేబి కేవీబీ పురమా?
మండలం పేరు.
అక్కడ మీది సొంత ఊరు,
ఆడ ఉద్యోగం చేసి అక్కడ నుంచి మళ్ళీ ఇట్లా వచ్చినాను.
ఉద్యోగం చేశారు.
ఈడ ఉద్యోగం రీత్యా నాకు ఇంకా ఈ చిన్న ఈ చిన్న ఉద్యోగము దీనికన్నా పెద్ద ఉద్యోగం ఇవ్వండి అని రాసి సబ్మిట్ చేస్తాను. వాళ్ళు ఇచ్చే ముందు ఎటు ఎటువంటి వాళ్ళు ఏమి అని డిపార్ట్మెంట్ చూడాలనుకున్నప్పుడు నాకు ఇప్పుడు పైసలు రావాల్సింది రావాల్సింది టైంకి రానికుండా అట్లా చేసి బయట వాళ్ళతో తెప్పించుకునే అవకాశం ఇస్తారు.
నీకు ఫోన్ నెంబర్ కూడా లేదా?
ఏ ఉన్నది అది మళ్ళీ వద్దనుకొని వదిలేస్తున్నా.
సరే, నీకు పెన్షన్, హాఫ్ పెన్షన్ వస్తే సగం పెన్షన్ కూడా రావట్లేదా?
టెన్షన్ కాదు అది, నాకు సర్వీస్ ఉంది, జీతం అవన్నీ రావచ్చు.
ఆపేశారా? పెన్షన్ ఆపేశారు, సర్వీసే ఆపేశారు, రిమూవ్ చేయలేదు.
లేదు
సర్వీస్ రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ కాదు.
కాదు
నువ్వు లీగల్ గా కొట్లాడితే నీకు,
కానీ ఏం లేదు సార్. సబ్జెక్ట్ సబ్మిట్ చేసేసి పెద్ద ఆఫీసర్లు మా డిపార్ట్మెంట్ వాళ్ళ ఆఫీసర్కు మేము సబ్మిట్ అని రిక్వెస్ట్ చేస్తాం. ఉద్యోగస్తులు మేము పెద్ద ఆఫీసర్ గారు సబ్మిటెడ్ అండ్ రిక్వెస్టెడ్ రిక్వెస్టెడ్ అని రాసి మళ్ళీ వాళ్ళ కాగితం ఇస్తే తొందరగా ఉండి ఇస్తాము అని అంటారు. ఇక మేము కొద్ది రోజులు
నువ్వు ఈరోజు ఈ స్థాయిలో, రేపు ఉద్యోగం వస్తే ఏ స్థాయిలో ఉంటావో తెలుసా నీకు?
అది అందుకే లేదు మేము మేము ఉండే ఉద్యోగం కన్నా సార్ మేము పెద్ద ఉద్యోగం మాకు కావాలా, ఇది చిన్న ఉద్యోగమే, మాకు ఇంకా సర్వీస్ చేస్తాము, ఇది చదివాము, ఉద్యోగం ఇలా చేస్తాము, ఇది సర్వీస్ ఇన్నేళ్ళు అయిపోయింది అలాగంటే వాళ్ళు కొన్నిసార్లు కొంత టైము గమనిస్తాం.
గమనించడానికి నిన్ను రోడ్డు మీద ఫుట్పాత్ మీద వేసారా?
అది రూల్స్, కొన్ని రూల్స్ ఉంటాయి.
ఏ డిపార్ట్మెంట్లు ఉన్నాయి? ఏ డిపార్ట్మెంట్లలో రూల్స్?
పంచాయతీ రాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్
పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ లో ఫుట్పాత్ మీద వేసి పడుకోమని చెప్పారా?
డిపార్ట్మెంట్ అయినా కానీ ఏదైనా ఏదైనా పెద్ద ఉద్యోగము అబ్జర్వేషన్ అంటారు. పెద్ద ఉద్యోగం
నువ్వు ఇంటికి వెళ్ళలేక తిరిగి రాలేక ఇక్కడే ఉంటున్నావు అని చెప్పు.
మీరు ఎటు మీరు అనుకుంటే దానికి నేనేమి చేయలేను.
ఆ కాదు, నువ్వు ఇంటి ఇంటి దగ్గర ఉండి పదే పదే తదేకం రాక రా రాలేని పరిస్థితిలో ఇక్కడే ఉంటున్నావా?
ఏదో అదే ఏదో కొన్ని పరిస్థితులు అది
ఏదో కొన్ని అనివార్య కారణాలు, అది కుటుంబ కారణాలు కావచ్చు, ఉద్యోగ కారణాలు కావచ్చు, అవి కొన్ని చెప్పుకోలేనివి
కొన్ని
చెప్పుకోలేని నాకు అర్థమైంది.
సమస్యలు అనేది ప్రతి మనిషికి ఏవో విధంగా ఉంటాయి. కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి. ఆ ఇబ్బందులు లేకోకుండా మనిషి ఉంటే ఇది ఎందుకు?
నా బాధ ఏంటంటే నువ్వు ఇంత పెద్ద స్థాయిలో ఉండి నేను తొమ్మిది నెలలుగా గమనిస్తున్నాను నిన్ను.
తొమ్మిది నెలలు కాదు, తొమ్మిది నెలలు కాదు, నాలుగు నెలలు అయిపోయిందేమో అంతే కానీ తొమ్మిది నెలలు కాదు.
తొమ్మిది నెలలు కదా. నేను వచ్చి బసవతారంకి వచ్చి ఐదారు నెలలు అయింది, ఇక్కడికి వచ్చి ఐదారు నెలలు అయింది నిమ్స్కి వచ్చి. గత ఐదారు నెలల నుంచి అయితే గమనిస్తున్నాను నిన్ను.
నేను నాలుగు నెలలు అయిపోయినట్టు అంతే కానీ తొమ్మిది తొమ్మిది నెలలు మాత్రం కాలేదు.
నాలుగు నెలలు అయింది. సరే సరే, నాలుగు నెలల నుంచి గమని సరే నాలుగు నెలల నుంచి ఉంటున్నావు.
తొమ్మిది నెలలు మాత్రం కాలేదు.
కాదు కాదు కాదు, ఐడి కార్డు ఉందా నీదేమన్నా?
తీసి పెట్టుకోండి.
ఏదైనా సరే. ఏమిటిది? I D card number seven seven జీరోనా seven D అది
చూడాలి, ఎందుకంటే అట్లా రాస్తారు.
seven zero two zero five double eight zero four eight నీ I D card number. Pujari Venkatapuram. పేరా జయప్రకాష్. ఇంటి పేరు పూజారి వెంకటాపురం. నీ పేరు జయప్రకాష్. ఇంటి నెంబరు ఆరు డాష్ మూడు డాష్ ఐదు వందల నలభై ఎనిమిది. Side by irrigation office,
Building building
Building irrigation office building పక్కన. యాభై ఆరు సంవత్సరాలు, మేలు. పోలింగ్ బూత్ డెబ్బై ఆరు. ఇది ఏంటిది? Parvathipuram Jaya Prakash seventy six.
అదే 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 పేరు పేరు పేరు
ఇదేంటిది? Hills colony road number two, Hyderabad ఉంది నీది.
హైదరాబాద్ ఇది హైదరాబాద్
నీ ఐడి కార్డు హైదరాబాదే ఉంది. Telangana election, Hyderabad district, Khairatabad. ఇది ఇది ఇంజనీరింగ్ కు సంబంధించింది కాదు, ఇది
ఇది ఓటర్ స్లిప్. ఇది
ఓటర్ స్లిప్. నేను అడిగేది నీ ఇంజనీరింగ్ సంబంధించిన ఐడి ప్రూఫ్.
ఉంది, అది అది వే అది వేరే ఉంది.
ఒకసారి చూపి.
లేదు గీడ లేదు, వేరే చోట ఇచ్చి వస్తా, వేరే చోట వేరే వాళ్ళ దగ్గర
ఇది కేవలం ఐడి ప్రూఫ్ అయ్యా.
ఓటర్లు voter
Voter slip I D Aadhaar card లాగా నీకు ఆధార్ కార్డు కూడా ఉందో లేదో తెలియదు.
ఇదే ఉన్నాయి, వేరే చోట ఉంది.
నీకు ఏ ఇది లేదా? ఉన్నాయి కదా, ఒకటి చూపి.
అవి అన్నీ ఇదే అయ్యా.
ఒక ఇంజనీరింగ్ సంబంధించిన ఒక్క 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 కాగితం చూపి అయ్యా.
ఇది ఇవన్నీ అదే
ఉండనిలే, ఒక్క ఒక్క పేపర్ చూపి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సంబంధించింది.
ఉన్నాయి. నేను వేరే చోట తీసుకుంటా, వేరే చోట
మరి ఎక్కడ వండుకుంటున్నావు, ఎక్కడ తింటున్నావు, ఎక్కడ ఉంటున్నావు? ఎంతమంది అమ్మ అమ్మాయిలు ఎంతమంది?
అవన్నీ ఏదో
చెప్పుకోకూడదు, ఫ్యామిలీ మ్యాటర్ చెప్పుకోకూడదు.
అట్లని కాదు, కొన్ని ఏదో కొన్ని కొన్ని సమస్యలు కొన్ని కొన్ని ఉంటాయి.
ఉంటాయి, ప్రతి మనిషికి ఉంటాయి, నాకు కూడా ఉన్నాయి, పుట్టిన ప్రతి మనిషికి ఉంటాయి.
మీరు మీ మీ పేరేం పేరు?
నా పేరు జగ జగదీష్, కరీంనగర్ నాది.
మంచిది.
అయితే మా భార్య క్యాన్సర్ పేషెంట్ వల్ల నేను వచ్చిపోతుంటాను. ఇక్కడ టాయిలెట్స్ ఉన్నాయి కదా, టీ తాగుతుంటాను. వచ్చిపోయినప్పుడల్లా చూస్తుంటాను, చాలా గమనిస్తున్నాను. నేనేమనుకుంటున్నా, నువ్వు చెప్పులు కుట్టుకునే వాళ్ళకి సంబంధించిన ఈ డబ్బాలు ఉన్నాయి కదా,
ఇంకోటి మీరంటే నాకు ఐడి కార్డు, ఆధార్ కార్డు మీరు వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నా
వేరే వాళ్ళ దగ్గర పెట్టుకున్నావు, ఎందుకంటే నువ్వు ఫుట్పాత్ మీద ఉన్నావని.
ఉన్నాయి. అవి కూడా కొంచెం మాకు జీతాలు కూడా కొంచెం ఒకసారి టైంకి రాక మేము ఇబ్బంది ఇబ్బంది పడినాము. జీతాలు టయానికి రాక కొన్ని కొన్నాళ్ళు ఇబ్బంది పడింది.
అవునవును, కొన్నిసార్లు రాలేవు.
మేము నువ్వు ఎవరిలో నాకు ఎవరుకున్నా చెప్పు, ఈడ ఉండి ఈడ వచ్చిపోయేవాళ్ళు.
నీలాగా నువ్వు ఒక్కడివేనా? నీలాగా చాలా మంది ఉన్నారా?
వాళ్ళని వాళ్ళని
ప్రస్తుత పరిస్థితి నీకు ఒక్కడికే ఉంది.
ఈ రకమైన పరిస్థితి నా వస్తుంది.
ఈ రకమైన పరిస్థితి నీ ఒక్కడికే ఉంది. మిగతా వాళ్ళు ఎక్కడో అక్కడ
నేను చూస్తాను వాళ్ళ సంగతి మనకు వాళ్ళు
బాగానే ఉన్నారు. వాళ్ళు వాళ్ళ పరిస్థితి వాళ్ళు బాగానే ఉన్నారు.
వేరే వాళ్ళు ఇస్తారు మనకు. అది నేను చెప్పకూడదు, వాళ్ళని వాళ్ళు చక్కగా వచ్చి వాళ్ళు చెప్పకూడదు. ఇప్పుడు నేను ఉన్నాను, అయ్యా నేను నాకు తిండికి లేదు తినడానికి లేదు, ఈ డబ్బులు ఇవ్వండి వచ్చిన వాళ్ళు పోయిన నేను అడుగుతాను, అడిగి తీసుకొని తింటున్నా. ఇంకా వేరే వాళ్ళంటే వాళ్ళు
లేదు, వాళ్ళ పరిస్థితి బాగుండొచ్చు, మనం ఏం చెప్తాము
అది వాళ్ళ ఇష్టము, వాళ్ళు ఇష్టంతో చెప్పచ్చు, లేకపోతే మనం
అది వాళ్ళు. ఇప్పుడు నీ వయసు ఎంత ఉంటుంది?
యాభై ఏళ్ళు
యాభై ఏడు సంవత్సరాలు. ఏం కష్టకాలమే, ఏం పాపం చేసినావు నువ్వు
అట్లా అనుకో. ఇది నేను చెప్తాను చూడు, మీ పేరు ఏం పేరు అంటే జగదీష్.
జగదీష్?
ఉన్న ఉద్యోగము ఒకటైతే దీనికన్నా పెద్ద ఉద్యోగం కావాలని మేము మా పెద్ద ఆఫీసర్లకు
అరే నువ్వు చదువుకున్నావా చదువుకోలేవా? నీకు ఉద్యోగము పై స్థాయి ఉద్యోగం కావాలంటే టిఎస్పిఎస్సి ఎగ్జామ్ రాసి వెళ్ళాలి.
నేను చెప్పిన అట్లా కాదు, డిపార్ట్మెంట్లో మేము సర్వీస్ చేసి ఇక్కడ ఉండే ఉండేటప్పుడు మేము చేసే ఉద్యోగం పెద్ద ఉద్యోగం కావాలంటే ఒక ప్రొసీజర్ చెప్ చెప్ చెప్తాను నేను.
ఒక ప్రొసీజరా?
ఇది ఇప్పుడు చేస్తున్న ఉద్యోగం పెద్ద ఉద్యోగం కావాలంటే అది మా సంబంధించిన అధికారులకు మేము సబ్మిట్ చేసి రిక్వెస్ట్ చేసుకుంటాం. సార్ నేను
జస్ట్ ప్రమోషన్ అను. నాకు ఇప్పుడున్న స్థాయి నుంచి కొద్ది వెసులుబాటు, కొద్ది ప్రమోషన్ గురించి అను. పెద్ద స్థాయి ఉద్యోగం అనేసరికి అది టీఎస్పీసీకి వెళ్ళిపోతుంది. నీ అధికారులు ఎవరు ఏం చేయలేరు. మళ్ళీ అందులో క్వాలిఫై అయిన తర్వాత నీకు వచ్చేది. నీకున్న స్థాయి నుంచి కొద్దిగా డిప్యుటేషను లేకపోతే కొంచెం ప్రమోషన్ ఏదో విధంగా చూడమని రిక్వెస్ట్ పెట్టుకున్నందుకు నీకు ఈ పరీక్ష, కొంతకాలం నీకు ఈ పరీక్ష
పెద్ద సార్ అంటే డిపార్ట్మెంట్ కావాలని ఒక్కోసారి డిప్యూటీ రావాల్సిన పైసలు కొంచెం రాకుండా ఉంటే బంద్ ఆపేసింది.
ఆపేసింది.
ఆపేసి కొద్ది రోజులు వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు టెస్ట్ చేస్తారు. ఇప్పుడు నేనున్నాను, మీరున్నారు, నేను మీతో మాట్లాడుతున్నా, మీరు నాతో మాట్లాడుతున్నారు. ఇది ఆఫీస్ వాళ్ళు చూస్తాను, ఆహో ఉన్నారా ఉన్నారు లేదా ఉన్నారా చూస్తారా అని కొంచెం వెళ్ళిపోతారు. ఇంకా ఉంది ఎక్కడ కానీ అనేసి కొందరు వదిలేస్తారు. ఇప్పుడు మా అవసరం కొద్ది నేను వచ్చే వాళ్ళ పోయే వాళ్ళ సార్ మాకు చేంజ్ ఇస్తారా, రేపు చేస్తాం చేంజ్ ఇస్తారా
సరే ఏదో ఇస్తారు, కానీ నీ సంబంధించిన ఉద్యోగులు ఎప్పుడైనా వచ్చి నీకు ఆర్థిక సహాయము, ఇంత భోజనము చేసే పరిస్థితి ఉందా?
చేస్తారు. నేను ఎప్పుడో ఇదే ఉండాలని ఇక్కడే చేయాలని
ఏం లేదు, నువ్వు ఎక్కడైనా ఉండొచ్చు, నీ ఇష్టం. నీకు ఇక్కడ హ్యాపీగా ఉన్నది, జనాలు చూసుకుంటే టైం పాస్ అయిపోతుంది.
నేను ఎక్కడ పోయి ఈ పక్కన క్యాంటీన్ ఉందే, ఆ క్యాంటీన్లో ఏమో
అవును, ఇరిగేషన్ ఇరిగేషన్ క్యాంటీనా?
పక్కన అక్కడ అది అది పెద్ద
అది పెద్ద ఆఫీసు.
ఇరిగేషన్ ఆఫీస్ అనేది అది పెద్ద పెద్ద ఇక్కడ మాది పంచాయతీ రాజ్.
నీది పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్.
కరీంనగర్లో కూడా ఉన్నారు మా వాళ్ళు. కరీంనగర్లో కూడా నువ్వు తీసుకొచ్చి చూపించినా
అరే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ లో మామూలు ఒక సివిల్ కాంట్రాక్టర్ కోట్లు సంపాదించుకున్నాడు కదా.
అది ఆ కథ వేరు. సంపాదించుకుంటే వాళ్ళ వాళ్ళ అనుకూలం బట్టి ఎవరైనా సంపాదించు,
అరే మీరు సంతకాలు పెడితేనే కదా వాడు వాడు లక్షల కోట్లు సంపాదించుకునేది.
అది అది వేరు. ఎవరైనా కానీ వాళ్ళ వాళ్ళ అనుకూలం బట్టి సంపాదించుకుంటారు. ఒక
నీ కర్మ నీ కర్మ ఈ విధంగా వచ్చింది.
అట్లా మనము కొందరికి ఇష్టం ఉంటుంది, కొందరికి ఇష్టం ఉండ ఉండదు. నేను చెప్పే మాట, ఒక మనిషి సంపాదించుకుంటే ఒక మనిషి నాకు వద్దులే తర్వాత నిదానంగా తీసుకుందామని అని అనుకోవచ్చు. అది వాళ్ళ వాళ్ళ ఇష్టం. అది అది కరీంనగర్లో కూడా పంచాయతీరాజ్ ఆఫీస్ డిపార్ట్మెంట్ ఉంది. మీకు ఎవరో తెలిసిన వాళ్ళు ఉన్నా కానీ తీసుకొచ్చి చూపించినా కానీ చూపించి ఏమంటే ఇతను ఈ మాదిరి ఈ మాదిరి అంటున్నాడు, అప్గ్రేడేషన్ అంటాం మేము. ప్రమోషన్నే అప్గ్రేడేషన్ అంటాము. అప్గ్రేడేషన్ అయిపోయిందా లేదా దానికోసం చేసిన ఈ మాదిరి ఉన్నాడా లేదా అంటే వాళ్ళు కూడా తెలుసుకొని సీనియర్లు అయితే వాళ్ళు తెలిసిపోతుంది డిపార్ట్మెంట్లో.
సరే, నీ గురించి నేనేమన్నా తెలుసుకొని ఏమన్నా ఎంక్వైరీ చేయాలా? నాది కరీంనగరే.
అక్కడ అది ఆ జిల్లా వేరే, అక్కడ వ్యక్తులు వేరు.
సరే, నీకు నీ గురించి ఇక్కడ ఇక్కడ తెలుసుకోవచ్చా సార్?
అది తెలుసు ఎవరు
ఎందుకు అతని వ్యక్తిని ఇబ్బంది పెడుతున్నారు సార్?
అట్లా కాదు. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఇప్పుడు డిపార్ట్మెంట్లో పనిచేసే జనాలు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని అడిగి
తెలిసిన వాళ్ళు ఉంటే అడగండి, కానీ ఆఫీసర్ దగ్గరకు పోయి అడగండి అంటున్నారు.
వాళ్ళు వాళ్ళు
సరైన సమాధానం ఇవ్వరు, అలాగ అవసరం లేదు కూడా.
ఇంకా నేను చెప్తాను చూడు, డిపార్ట్మెంట్లోనే పనిచేసే వ్యక్తిని తీసుకుని పోయి అయ్యో నాకు ఇతని పరిస్థితి ఏదో చెప్తున్నాడు, నాకు ఉద్యోగం అంటున్నాడు, అప్గ్రేడేషన్ అంటున్నాడు, వాళ్ళని వీళ్ళని అడిగి చెప్పుకుంటున్నాడు, నాకేమి ఇతని పరిస్థితి నాకు తెలియడం లేదు, అక్కడ బోధపడటం లేదు, మీకు ఎవరైనా చెప్తారంటే ఆ డిపార్ట్మెంట్ వ్యక్తులు అయితే వాళ్ళు తెలుసుకొని వాళ్ళు మీకు చెప్తారు. అది నేను
సరే సరే, నీ పేరు జయ జయ జయప్రకాష్.
ప్రకాష్ ప్రకాష్ అని పిలుస్తారు అందరికీ.
ప్రకాష్ అని పిలుస్తారు కానీ
పూర్తి పేరు పూజారి వెంకటపురం జయ ప్రకాష్.
ప్రకాష్
కానీ అందరూ ఏమంటే ప్రకాష్
ప్రకాష్ అంటారు కామన్ గా.
అంతే.
ఓకే ప్రకాష్ గారు.
నేను ఎక్కడికన్నా పోయినా తిరిగినా తిరగడానికి పోయినా ఈ బంకు పక్కన రోడ్లో తాగుతాను.
అవును అవునవును, బంక్ పక్కన
ఆడ టీ దొరుకుతున్న టీ తాగడానికో ఏదైనా ఏమైనా తినడానికో లేదంటే ఆ ఇంకా కొంచెం ముందు ఆడ ఒక క్యాంటీన్ ఉంది. ఆ క్యాంటీన్ ఇడ్లీనో వడనో పూరినో దోశనో ఏదో ఒకటి తినడానికో తినడానికి ఈడీగా తిరుగుతాను.
వాళ్ళే ఇస్తారా ఫ్రీగా? డబ్బులు కట్టుకోవాలా?
డబ్బులు కట్టుకోవాలి ఫ్రీగా ఈ స్థలము ఎవరిస్తారండి? మేము ఎక్కడ పోతే పోయేది ఎక్కడ ఉండదు. మా పరిస్థితిని బట్టి మేము ఈడీడే తిరుగుతాం, ఈడీడే ఉంటాము అని చెప్తున్నాం. టీ టీకి పోయినా కానీ ఈడే తాగుతాం.
అవును,
ఒకవేళ అది టీ ఏదో లేదంటే ఈడే పక్కనే ఏదో ఐదు రూపాయలు పది రూపాయలు ఇచ్చి ఏదో తాగుతానుగా చూస్తాం. మాకు ఒక్కోసారి టైంకు డబ్బు అను అనుకూలం ఇచ్చి ఒక్కోసారి అనుకూలం కాదు. ఇప్పుడు అనుకూలం సార్ రేపు ఆఫీస్ స్టాఫ్ ఎవరైనా పోతా అంటారు, వస్తా అంటారు. ఏమంటే మాకేదో కొంచెం డబ్బు అవసరమైంది, డబ్బులు ఏం అడ్జస్ట్ కాలేదు, ఏమంటే చెప్పి తీసుకోండి వాళ్ళు అడుగుతాం. వాళ్ళు డిపార్ట్మెంట్ తెలిసిన వాళ్ళు అయితే ఇదో తీసుకోవచ్చు చెప్పని ఇస్తారు, పది కానీ ఇరవై కానీ.
ఎవడో ధర్మాత్ముడు ఇస్తాడు, పోతున్నారు, పోయేటోళ్ళు వెళ్ళిపోతారు. ఆ విధంగా
అందరూ అందరూ ఇవ్వాలని ఏం లేదు.
ఎవరు ఇస్తారని
Rules rules regulations terms conditions ఒక్క రూపాయి కూడా ఇవ్వాలని ఏం లేదు.
ఎవడియాడు కావాలంటే క్వార్టర్ తాగుతాడు, పెట్టి రెండు వందలు పెట్టి క్వార్టర్ తాగుతాడు. కానీ పాపం ఏం పరిస్థితి ఒక పది రూపాయలు ఓడియాడు,
ఈ వాళ్ళకు వీలుంటే అనుకూలం ఉంటే అవకాశం ఉంటే ఇష్టం ఉంటే వీలైతే ఇవ్వచ్చు, లేకపోతే ఒక రూపాయి కూడా లేదని కూడా చెప్తాం. కంపల్సరీ ఇవ్వాలని ఏ
ఏమి లేదు.
పోతారు ఏమంటే టీ తాగుతారు చేంజ్ ఇస్తారా చేంజ్ ఇస్తారా టీ తాగుతాను టీ తాగుతాను చేంజ్ ఇస్తారా అని ఎంతోమంది వస్తా ఉంటారు పోతారు, అందరినీ అడుగుతాం మేము. అది నువ్వే నువ్వే పోతా ఉంటావు అనుకో, నీకు ఇష్టం ఉంటే ఇస్తావు, నీకు ఇష్టం లేదు మానే మానే మానే
అంతే అంతే. నేను నేను చాలా రోజుల నుంచి గమనిస్తూ ఉన్నాను. చూస్తే నీ పరిస్థితి బాగుంది, ఎందుకు ఇతను ఆడుకు ఆడుకుంటున్నాడు?
లేదు.
నేను అనుకుంటున్నా ఈ చెప్పులు కుట్టుకునే వాళ్ళకి సంబంధించిన వారు ఏమో అని నేను అనుకున్నా ఇంతకాలం.
అది నేను ఉద్యోగం ఇస్తే
ఉద్యోగరీత్యా
ఉన్న ఉద్యోగం కంటే పెద్ద ఉద్యోగం కావాలని అనుకున్నప్పుడు ఈ కొన్ని పద్ధతులు ఈ మాదిరిగా కొన్ని ఉంటాయి. కొందరికి తెలుస్తారు, అందరూ అది కూడా అందరికీ అది కూడా చెప్తాను చూడండి. ఈ పద్ధతి అనేది అందరికీ తెలియదు, కొందరికి మాత్రమే తెలుసు.
తెలుసు,
అది కొందరు ఎవరికి సీనియర్ ఉద్యోగ డిపార్ట్మెంట్లో ఎక్కువ సంవత్సరాలు పనిచేస్తుంటారు చూడు, వాళ్ళకి మాత్రమే తెలియదు, అందరికీ తెలియదు.
తెలియదు.
తెలిసిన వాళ్ళు ఎవరిని అడిగితే వాళ్ళు అవునండి ఆయన ఉద్యోగం పద్ధతి ఉంది, ఆయన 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 తెలిసి చేసుకుంటారా అంటారు.
సరే జయప్రకాష్ గారు, thank you.